రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు ఐదు వేల కోట్లు పైచిలుకు లిక్కర్ స్కామ్ ద్వారా అవినీతికి పాల్పడ్డారని మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి భరత్ అన్నారు.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మనం ఉదాహరణ తీసుకుంటే సుమారుగా ప్రభుత్వానికి వచ్చిన ఆదాయము పదహారు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. మరి ఆ టెన్యూర్లో వచ్చిన ఆదాయం. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వ ఖజానాకి వచ్చిన ఆదాయం చూస్తే ఇరవై నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు ఒకవేళ నిజంగానే గనక మీరు చెప్పిందే నిజమై స్కామ్, లిక్కర్ స్కామ్ జరిగి ఉంటే అసలు ప్రభుత్వానికి ఆదాయం ఎందుకు పెరుగుతుందండి? ప్రభుత్వానికి సుమారుగా ఇక్కడ మనం లెక్కలు చూసుకుంటే ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం పెరిగింది. మరి ఆదాయం పడిపోవాలి కదా. ఆ ఆ డబ్బులంతా కూడా ఏ బినామీల జేబుల్లోకో లేకపోతే ఏ వ్యక్తుల చే జేబుల్లోకో వెళ్ళాలి కదా. మరి ఈ ఆదాయం ఎవరికి వచ్చిందండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కాదా అని అడుగుతా ఉన్నా. మరి ఇంకొక ఉదాహరణ కూడా తీసుకుంటే, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి కానీ మనం లిక్కరు మరియు బీర్ కేసులు మనం లెక్క తీసుకుంటే సుమారుగా ఆరు పాయింట్ ఆరు కోట్ల కేసులు అమ్మారండి, కోట్ల కేసులు అమ్మారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేము చెప్పాము, మద్యపాన నియంత్రణ చేస్తూ మద్యం షాపులు తగ్గించుకుంటూ మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నడుపుతామని మేము ఏదైతే ఎన్నికల్లో ప్రామిస్ ఇచ్చామో దాని ప్రకారంగానే సేల్స్ తగ్గించాం, కానీ ఆదాయం